నేను మీ వీరమనేని రవీందర్ రావు, K K B channel స్వాగతం సుస్వాగతం. అన్న, ఈరోజు మనము ఒక మంచి వీడియో తీసుకొచ్చేసినాం. ఏదైతే చేతి వృత్తులు వాళ్ళు చేసుకునేటువంటి వ్యక్తులు ఎవరుతున్నారో, గీత, నేత, కమ్మరి, కుమ్మరి, వడ్రంగి, ఇలా అనేక మంది చేతి వృత్తులు చేసుకుంటారు. దాంట్లో ఒక చేతి వృత్తి అయినటువంటి గీత కార్మికులకు సంబంధించినటువంటి బ్రతుకులు ఏ విధంగా ఉన్నాయి, ప్రభుత్వాలు వారికి ఏ విధంగా హామీలు ఇచ్చారు, ఇప్పుడు ఇచ్చినటువంటి హామీలు ఏ విధంగా పరిష్కారం చేశారా లేదన్నటువంటి విషయాల్ని గీత కార్మికుల యొక్క మాటలు వినడం కోసం ఆయా వరంగల్ జిల్లా వర్ధన్నపేట, రాయపర్తి మండలాల్లో ఉన్నటువంటి ఈ యొక్క గీత కార్మికుల యొక్క మాటల్లో వారి యొక్క బాధల్ని, వారి యొక్క సమాచారాన్ని సేకరించడం కోసమే K K B channel ప్రయత్నం చేసింది. ఈ యొక్క సమాచారం ప్రభుత్వం దృష్టికి వెళ్ళి తీసుకెళ్ళేసి ప్రభుత్వం వీరిని ఆదుకోవడం కోసమే K K B channel యొక్క ఉద్దేశాన్ని మీ ముందు తెలుపుతూ మీ అందరికీ స్వాగతం పలుకుతున్నాం. వెంటనే సబ్స్క్రైబ్ చేసి షేర్ చేసేసి ప్రభుత్వానికి చేరేంత వరకు కూడా ఈ ప్రయత్నాన్ని అందరూ చేయాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం. మనం ఇప్పుడు వరంగల్ జిల్లా రాయపర్తి మండలం తిరుమలాయపల్లి గ్రామంలో ఉన్నటువంటి గీత కార్మికుడి యొక్క పరిస్థితులు కనుక్కోవడం కోసం వచ్చాం. ఈ గ్రామ గీత కార్మికుల యొక్క గ్రామ అధ్యక్షుడు, ఈయన పేరు రమేష్ గారు. రమేష్ గారి యొక్క మాటల్లో మనం విందాం. నమస్కారం అండి రమేష్ గారు.
నమస్తే అండి.
మేము K K B channel ద్వారా మీ యొక్క గ్రామాన్ని సందర్శించడం కోసం వచ్చాము.
హ్మ్.
మీ యొక్క గౌడ సంఘానికి సంబంధించినటువంటి వృత్తిలో మీరు గత ఎన్ని సంవత్సరాల నుంచి పనిచేస్తున్నారు? మీకు దీంట్లో ఉన్నటువంటి సాధక బాధకాలు ఏంటి వివరించి చెప్పండి.
నేను దాదాపు ఒక ఇరవై సంవత్సరాల క్రితం చేస్తున్నానండి. ఆహ్, ప్రస్తుతం అయితే మాకు కాటమయ్య కిట్టు ఇస్తామన్నారు. కానీ ఒక మా మండలానికి మాత్రమే రాలేదు. మిగతా మండలాలు అందరికి వచ్చింది. రాయపర్తి మండలానికి మాత్రమే రాలేదు. రాయపర్తి మండలం వరకే రాలేదు. మిగతా అన్నిటికి వచ్చేసినాయి. మరి మాకెందుకు అనేది <clears throat> అర్థమైతట్లేదు.
అంటే అన్ని మండలాలకు వచ్చేసి మన మండలానికి రాకపోవటం వల్ల మీరు గత అనేక సంవత్సరాలుగా ఈ మోకులతో పనిచేస్తున్నటువంటి సందర్భాల్లో ప్రభుత్వాలు ఏదైతే రక్షణతో కూడినటువంటి మోకులు ఇస్తామని చెప్పి ప్రచారం చేసినటువంటి సందర్భాలు గత అనేక గ్రామాల్లో కూడా కొద్దిమంది మాత్రమే ఇచ్చింది. ఇంకా అందరికీ ఇవ్వాలనేటువంటి పరిస్థితి కూడా ఉంది. మీ గ్రామానికి మీ మండలానికి రావాలి అని అంటే మీ యొక్క ఎమ్మెల్యే గారిని ఇంకా మిగతా ఎవరినైనా సంప్రదించారా?
ప్రస్తుతానికైతే మేము ఎవరు ఇంకేం సంప్రదించలేదు. మేము ఇప్పుడు ఇప్పుడిప్పుడే మేము <clears throat> వాళ్ళ ద్వారా తెలుసుకుందామని చేస్తున్నాం.
ఏదైతే ఈ యొక్క వృత్తిలో మీకు మూడు వందల అరవై నాలుగు రోజులు పని ఉంటుందా?
మూడు వందల అరవై రోజులు అంటే ఎప్పటికి ఉండదు. కొద్ది రోజులు రెండు మూడు నాలుగు నెలలు ఎక్కేసినామంటే తర్వాత మళ్ళీ కామన్గా ఉంటాం.
మిగతా రోజులలో మీ కుటుంబం ఎట్లా గడుస్తుంది? మీ పరిస్థితి ఏంటి?
మిగతా రోజుల్లో కూలికి పోతూనే వస్తుంది.
మరి ప్రభుత్వాన్ని మీరు ఏం కోరుకుంటున్నారు?
ప్రభుత్వాన్ని కోరుకునేది అంటే ఇక జీవనోపాధి అదే కదా.
మీరు ప్రభుత్వాన్ని ఏం కోరుకుంటున్నారు? మీకు
మా దగ్గర గవ మాకు భూమి లేవండి. గౌడ సొసైటీకి ప్రభుత్వం ఎలాంటి భూమి లేదు. మాకు ఒక ఐదు ఎకరాల భూమి ఇచ్చి అందులో తాటి చెట్లు, ఈత చెట్లు పెడితే మాకు ఉపాధి కల్పించినట్టు ఉంటుందని చెప్పి మేము కోరుకుంటున్నామండి. అలాగే మాకు గౌడ సంఘం కమ్యూనిటీ హాలు లేదు.
కమిటీ హాల్ ఒకటి కావాలని మేము కోరుకుంటున్నాము.
అదేవిధంగా ఏదైతే ఈ యొక్క గౌళ్ళు అదే అనేక మంది కూడా వారి యొక్క కోరిక మేరకు వారు ఒకటే కోరుకుంటున్నారు. ఈ ప్రభుత్వం ఏదైతే బ్రాండీ షాపులు ఏర్పాటు చేసిందో, గ్రామాల్లో బెల్ట్ షాపులు ఉండటం వల్ల మా యొక్క వృత్తికి ఇబ్బంది కలుగుతున్నది, మా మీద నమ్మకాలు లేకుండా పోతున్నాయి. కాబట్టి మాకు ప్రభుత్వ భూములలో ఈత చెట్లు, తాడి చెట్లు పెంచి మా యొక్క ఉపాధిని పెంచడం కోసం ప్రభుత్వం పని మాకు సహకరించాలి. మా యొక్క కుటుంబాలు భారంగా మారిపోతున్నాయి. మా తాతల నాటి నుంచి చేసేటువంటి ఈ వృత్తిని మేము మానలేక పరిస్థితి, వేరే వృత్తి చేసుకొని బతికేటువంటి పరిస్థితి లేకుండా పోతున్నాం. కాబట్టి ప్రభుత్వం మమ్మల్ని ఆదుకోవాలని కూడా వారు విజ్ఞప్తి చేస్తున్నారు. గోపాల్ గారు, మీ యొక్క మీ వృత్తిలో ఎన్ని సంవత్సరాల నుంచి పనిచేస్తున్నారు మీరు?
ఒక ముప్పై ఐదు సంవత్సరాల నుంచి పనిచేస్తున్నాం.
అంటే మీరు పనిచేసేటువంటి తరుణంలో మీ యొక్క కుటుంబాలు ఏ విధంగా వెళ్తున్నాయి?
మా
ప్రభుత్వం నుండి మీకు ఏం కావాలని కోరుకుంటున్నారు?
మాకు ఏం ఏం లబ్ధి లేదు మాకు. ఇంకా కళ్ళు సీలింగ్ లేదు. మళ్ళా ఇది మందు ఎక్కువ అమ్ముతారు, సేల్ అవుతారు, మందే తాగుతారు ఎక్కువ శాతం.
అంటే ఏదైతే గుడంబ అమ్ముతున్నారు, మందు అమ్ముతున్నారు, అంటే బ్రాండీ షాపులు ఉన్నాయి అంటున్నారు కదా, అంటే ప్రభుత్వాలు బెల్ట్ షాపులు అక్రమంగా నడుపుతున్నాయి అంటున్నారు.
బెల్ట్ షాపులు
వాటిని ప్రభుత్వాల దృష్టికి మీరు ఏమైనా తీసుకెళ్లారా మీ యొక్క సంఘం ద్వారా?
మా సంఘం ద్వారా ఏం మా సర్పంచ్ సాబు చెప్పుకున్నాం కానీ ఏం చేయలేదు మాకు.
అంటే ఇప్పుడు మీకు ఏం కావాలని కోరుకుంటున్నారు? ఇది
కాదు, బెల్ట్ షాపులు బంద్ కావాలి, గుడమ్మ బంద్ కావాలి, ఇంకా మా కళ్ళు సేలింగ్ కావాలి,
ప్రభుత్వం ద్వారా లబ్ధి కావాలి.
లబ్ధి పొందాలి.
ఇదే మండలంలో మరొక గ్రామానికి చెందినటువంటి ఒక గీత కార్మికుడిని దగ్గరికి వచ్చాం. తను రాగానే ఆ చెట్టు ఎక్కి తన పని తనలో ఉన్నాడు, తన వృత్తి తను పని చేసుకుంటున్నాడు. తన దగ్గరికి కళ్ళు తాగేటువంటి వ్యక్తి కూడా రావడం, ఈ సంబంధించినటువంటి విషయాల్ని మనం చిత్రీకరించేసి వారికి సంబంధించినటువంటి సమాచారాన్ని సేకరించడం కోసం వచ్చాం. ఈ సమాచారాన్ని ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్ళడం కోసమే మన యొక్క ప్రయత్నం. మనం ఇప్పుడు ఏదైతే ఈ గౌడ వృత్తి చేసుకునేటువంటి వాళ్ళు ప్రొద్దుటే ఈ యొక్క తాడి చెట్ల దగ్గరికి వచ్చేసి ఈ తాడు గీసేటువంటి పని చేస్తున్నారు. వాళ్ళు రోజుకు మూడు సార్లు ఈ యొక్క వృత్తిలో భాగంగా ప్రతి చెట్టు దగ్గరికి వచ్చేసి ఈ రకంగా చేస్తుంటారు. వాటికి గొలలు ఉంటాయి. ఆ గొలల్ని రోజు మూడు సార్లు వచ్చి ఆ రకంగా చేస్తే తప్పితే అది కళ్ళు వచ్చేటువంటి పరిస్థితి ఉండదు. కాబట్టి ఈ వృత్తి చేసుకునేటువంటి వాళ్ళు ఈ విధంగా రోజు చేసేటువంటి పని. ప్రతి వాళ్ళకు సుమారుగా ఐదు నుంచి ఆరు చెట్లు ఉంటాయి. ఆ చెట్ల మీదనే వీళ్ళ యొక్క ఆధారం నడుస్తుంటుంది. ఈ గౌడ వృత్తికి ప్రభుత్వం ఎంతో పథకాలు ఇస్తున్నా ఆ పథకాలు వీళ్ళ చే దరి చేరకపోవటం అతి ప్రమాదకరమైనటువంటి వృత్తిగా చెప్పవచ్చు. ఈ చెట్లు ఎక్కి అనేక మంది కింద పడి వాళ్ళు ప్రాణాలు కోల్పోయినటువంటి స్థితిని కూడా మనం చూసాము. వీరికి ఈ మధ్యకాలంలో ప్రభుత్వం రక్షణతో కూడినటువంటి మోకులు ఇచ్చామని చెప్పి ప్రచారం చేస్తుంది. దాంట్లో ఎంతవరకు వాస్తవం ఉందనేటువంటి విషయాన్ని ఈ యొక్క వ్యక్తి ద్వారా మనం కలిసి మాట్లాడటానికి ఇప్పుడు వచ్చాం. మనము ఈ తాటి చెట్టు దగ్గర వారి యొక్క వృత్తిని మనం చూస్తున్నటువంటి పరిస్థితి.
ఈ చెట్టుకున్నటువంటి గెలలు తన నైపుణ్యంతో చెక్కి కళ్ళు తీసుకొని ఆ గీత కార్మికుడు కింద దిగుతున్నాడు. దిగుతున్నప్పుడు బరువుతో కూడినటువంటి ఇది కూడా దిగాల్సినటువంటి అవసరం వస్తుంది. దిగినాక చాలా ప్రమాదంగా అనిపిస్తుంది. అంటే ఏ రోజుకి ఆ రోజు చెట్టు పైకి ఎక్కి కిందికి దిగి తను మళ్ళీ ఇంటికి చేరేంత వరకు కూడా తను అరచేతిలో ప్రాణం పెట్టుకొని తన యొక్క జీవనం గడుపుతున్నటువంటి పరిస్థితి ఈ గీత కార్మికులది. ఈ గీత కార్మికులకు సంబంధించి మన ప్రభుత్వాలు పట్టించుకోవాల్సిన అవసరం ఉంది.
మనం ఇప్పుడు ఏదైతే ఈ గౌడు ఉన్నాడో ఈ గౌడుతో మాట్లాడటానికి ప్రయత్నం చేద్దాం.
వారి మాటల్లో తెలుసుకుందాం మనం.
నువ్వు ఎన్ని సంవత్సరాల నుంచి ఈ యొక్క వృత్తి చేస్తున్నావు?
నేనా యాభై కంచెలు.
ఎన్ని సంవత్సరాలు అండి?
యాభై యాభై
యాభై సంవత్సరాలు. రోజు ఎన్ని తాళ్ళు ఎక్కుతావు?
రోజుకి ఇరవై ఐదు ఎక్కుతా.
ఇరవై ఐదు ఎక్కుతావు. ఇప్పుడు నీ వయసు ఎంత?
నా వయసు అరవై ఐదు.
అరవై. రోజుకి ఏమాత్రం సంపాదిస్తావు?
రోజుకు వెయ్యి పదిహేను వందలు దొరుకుతాయి.
అంటే మూడు మూడు వందల అరవై నాలుగు రోజులు ఈ ఉంటుందా ఈ పని?
ఉంటుంది,
మీకు మూడు వందల ఇరవై నాలుగు రోజులు ఈ పని ఉంటుందా?
ఉండదు ఉండదు.
మరి మిగతా రోజుల్లో మీ యొక్క జీవనం ఏ విధంగా గడుస్తుంది? మీ కుటుంబాలు ఏ విధంగా గడుస్తాయి?
కూలికో నాలుగో పోతాం,
ఈ ప్రభుత్వాలు మీకు ఏమన్నా ఇస్తున్నాయా?
ఏం లేదు,
అంటే మీకు ఇన్సూరెన్స్ లాంటివి మీకు ప్రభుత్వం ఈ కొత్త మోకులు లాంటివి మేము ఇస్తున్నామని చెప్తున్నారు కదా, ఇప్పుడు మీకు ఏమైనా ఈ గ్రామం ద్వారా అందినాయా?
లేవు.
అంటే మీరు ఎవరైనా ఎమ్మెల్యేని కానీ ఎవరైనా ప్రయత్నం చేసి అడిగారా మీకు సంబంధించినటువంటి విషయాల్లో?
మేము అడగలేదు, వాళ్ళు ఎవరు చెప్పలేదు.
అంటే ఈ మధ్య ప్రభుత్వం అయితే ప్రచారం చేస్తుంది, మేము అన్ని గ్రామాలలో బీసీకి సంబంధించినటువంటి గౌడ కులస్తులకి ఈ రక్షణతో కూడినటువంటి ఏదైతే మోకులు ఉన్నాయో వాళ్ళకి ఇబ్బంది కలగకుండా, అది చెట్లకు ఇబ్బంది కలగకుండా వస్తున్నటువంటి పరిస్థితుల్లో వాళ్ళకి ఏమీ ప్రమాదం జరగకుండా మేము ఇస్తున్నాము, ఆ మోకుల ద్వారా వాళ్ళు బాగుంటుందని చెప్తున్నారు. మీకు ఎందుకు ఈ గ్రామానికి రాలేదు?
ఇక ఎందుకు రాలేంటే మరి ఎమ్మెల్యే సాబ్ మంచోడు అయిండో కాలేదో, ఉన్న ప్రభుత్వం మంచిదైందో అది ఎట్లయినా సంగతి తెలియదు.
అంటే గత ప్రభుత్వానికి ఈ ప్రభుత్వానికి ప్రస్తుతం మీకు ఏమైనా తేడా అనిపించిందా?
గత ప్రభుత్వానికి ఈ ప్రభుత్వానికి ఏం తేడా లేదు. కానీ ఇది మంచిగానే సంవత్సరం చేస్తాను కానీ ఇక మరి ఏం చేస్తాం దానికి
ఇంతవరకు మీకు ఎటువంటి లబ్ధి పొందలేకపోయినారు.
పొందలే. కానీ మా కొడుకు నౌకరే నా పింఛను పోయింది, బియ్యం కార్డు పోయింది.
అంటే కొత్త రేషన్ కార్డు కావాలని ఒకవైపు కొట్లాడుతుంటే కొడుకుకు ఉద్యోగం ఉందనే పేరుతోటి ఈ యొక్క ఉద్యోగ అది రేషన్ కార్డు కూడా తీసేసిండ్రు అనేటువంటి అభియోగాలు అయితే గ్రామాల్లో వెళ్తే మనకు తెలుస్తున్నది. ఇటువంటి పరిస్థితుల్లో ఈ యొక్క గౌడ కులస్తులు వాళ్ళు కోరుకునేటువంటి పరిస్థితుల్లో మాకు కావాల్సినటువంటి ఏదైతే ఇన్సూరెన్స్ సంబంధించినట్టు కానీ లోన్లు కానీ మాకు ఇవ్వాలి. అంతేకాదు ఏదైతే బెల్ట్ షాపులు ఏవైతున్నాయో బెల్ట్ షాపుల ద్వారా మా కుటుంబాల నాయమైపోతున్నాయి. ప్రభుత్వ పరంగా నడిచేటువంటి బ్రాండీ షాపులకు అదనంగా ఈ బెల్ట్ షాపులు గ్రామాలలో ఉండటం వల్ల ఈ యొక్క కళ్ళు ఏదైతుందో జరగట్లేదు, అమ్ముడు పోవట్లేదు. దాని తోడుగా ప్రభుత్వ గతంలో చెప్పినట్టుగా మాకు ఈ చెట్లు పెంచేసి గీత కార్మికులకు కళ్ళు దుకాణాలు ఏర్పాటు చేయాలని కూడా ఈ గీత కార్మికులు కోరుతున్నారు.
చెట్టు మీద నుంచి తీసినటువంటి కళ్ళు వినియోగదారుడు తాగే వ్యక్తి వస్తే తప్పితే తనకు జీవనం గడిచేటువంటి పరిస్థితి ఉండదు. తనకిప్పుడు ఈ యొక్క కళ్ళు అమ్ముతున్నటువంటి పరిస్థితి కూడా మనం చూస్తున్నాం.
గ్రామాల్లో సహజంగా కష్టపడి పనిచేసేటువంటి వాళ్ళు ఈ నీర అంటే ఏదైతే ఉందో ఈ కళ్ళు తాగితే కానీ వాళ్ళకి కొంత తృప్తినివ్వదు, వాళ్ళకు సంతోషాన్ని ఇస్తుంది. కాబట్టి రో ప్రొద్దుట సాయంత్రం ఈ యొక్క వృత్తి వారికి తాగే వాళ్ళు వస్తేనే తప్పితే వాళ్ళ యొక్క జీవనం గడిచేటువంటి పరిస్థితి ఉండదనే విషయం మనందరికీ తెలిసిందే.
గతంలో కళ్ళు కుండలలో లొట్ల ద్వారా తీసేవాళ్ళు, ఇప్పుడు ప్లాస్టిక్ సీసాల ద్వారా తీస్తున్నారు. ఫోన్ల ద్వారా అన్నా గౌడన్న శంకరన్న కళ్ళుందా, కళ్ళు దొరుకుద్దా, కళ్ళు అయిపోయిందా అని సమాచారం ఫోన్ ద్వారా జరుగుతున్నటువంటి సంభాషణ మనం చూస్తున్నాం.
మరి ఎవరున్నారు అక్కడ?
ఇలాంటి సౌకర్యాలు ఉన్నటువంటి ఈ పరిస్థితిలో గౌడ కులస్తులకి ప్రభుత్వం ఆదుకొని తప్పకుండా ఈత చెట్లు, తాటి చెట్లు విరివిగా ప్రభుత్వ స్థలాల్లో పెంచి వారి జీవనోపాధిని పెంచడం కోసం ప్రభుత్వాలు ఇచ్చినటువంటి హామీల ప్రకారంగా కనీస సౌకర్యాలు, ఇంటి సౌకర్యాలు, తెల్ల రేషన్ కార్డులు వీటన్నిటిని కూడా వారికి సమకూర్చాలని.
బాటిల్ పట్టుకపోవాలంటే బాటిల్ తెచ్చుకో మరి, ఆడ పోసి పోసిపోతా. నేను కూడా వస్తాను. ఈడ ఈ ఆడనే బయట కలుపుక తాగి నేను కూడా చక్కగా అక్కడికే వస్తా.